ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్కార్యం సాధేన ప్రభు. ప్రేక్షక మహాశయులందరికీ మనసా వాచా కర్మ నమస్సుమాంజలు. 2025 ఫిబ్రవరి మాసం యొక్క ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు తెలుసుకునే ముందు గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధముగా ఉన్నాయి మనం ముందుగా వాటి గురించి మనం తెలుసుకుందాం. రవి 11వ తారీఖు వరకు మకర రాశిలో సంచరించి తదుపరి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజు భగవానుడు 7వ తారీఖు వరకు కర్కాటక రాశిలో ఉండి తదుపరి మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే గురువు ఈ నెలంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు. శుక్ర భగవానుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహువు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. ఈ గ్రహాలన్నీ కూడా ఫిబ్రవరి మాసంలో ఏ విధంగా సంచరిస్తున్నాయి, మనకి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, ఏ రాశి వారికి ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు ముందుగా మనం తెలుసుకుందాం. 2025 ఫిబ్రవరి మాస ఫలితాలను మనం మిథున రాశికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగ పరంగా ఏ విధంగా ఉంటుంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకుందాం. ఇప్పుడు మృగశిర నక్షత్రం 3, 4 పాదంలో జన్మించిన వారు, పేరులో కా అనే అక్షరము, కి అనే అక్షరం కలవారు. ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరము కు, కం, జ్ఞ, చ అనే అక్షరములుగా కలవారు. పునర్వసు నక్షత్రంలో 1, 2, 3 పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరము కే, కా, హ అనే అక్షరములుగా కలవారికి ఈ మిథున రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ మిథున రాశి వారు ఈ మాసమంతా కూడా ఆచితూచి మాట్లాడండి, ఓపిక సహనంతో నడుచుకోండి. ఆర్థిక పరిస్థితి బాగుంది, మీరు ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. అలాగే భవిష్యత్తు గురించి చాలా జాగ్రత్తగా ప్రణాళికలు వేసుకోగలుగుతారు. అలాగే ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్యంతో ఉన్నవారికి ఆరోగ్యం కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య కూడా కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మిథున రాశి వారికి. ఈ మాసంలో శారీరకమైనటువంటి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. అధికారుల వల్ల ఒత్తిడులు మరీ ఎక్కువగా ఉంటాయి. సహ ఉద్యోగులు మీకు సహకరించకపోవచ్చు. అలాగే మిత్రులు శత్రువులుగా మారేటువంటి సూచనలు ఉన్నాయి. మీరు నమ్మిన వారికి ఎవరికి కూడా మీ బాధ్యతని అప్పగించవద్దు. కొన్ని ఇబ్బందులకు గురి అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా పెట్టుబడులు పెడతారు. వ్యాపారస్తులు కొంత జాగ్రత్తగా ఉన్నట్లయితే తప్పకుండా మంచి లాభాలను పొందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రయాణాల్లో ప్రమాదాలు పొంచి ఉన్నాయి కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండి మీ విలువైన వస్తువులు కూడా చేజారించుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీ విలువైన వస్తువులు కూడా చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. ప్రేమించిన వారి మధ్య కూడా కొంత వివాదాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మాటా మాటా పెరుగుతుంది. ఒకరికొకరు మనస్పర్ధలు వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి కాబట్టి ఆచితూచి మాట్లాడుకోండి. మీ మధ్యన మూడో వ్యక్తిని రానియకండి. మీ ప్రేమని విఫలం చేసుకోకండి. ఒకరికొకరు అర్థం చేసుకొని ముందుకు నడవండి. తప్పకుండా మీ యొక్క ప్రేమ ఫలిస్తుంది. భూములు కొనుగోలు చేస్తారు, పొలాలు కొనుగోలు చేస్తారు. అలాగే పొలాలు అమ్మేటప్పుడు కానీ, భూములు అమ్మేటప్పుడు కానీ, ఇళ్ళు అమ్మేటప్పుడు కానీ మీ యొక్క రికార్డ్స్ అన్నీ చాలా జాగ్రత్తగా చూసుకోండి. ప్రతి రికార్డులు కానీ చూసుకోవడం వల్ల మీరు నష్టపోకుండా ఉండగలుగుతారు. తీయని మాటలతో మోసం చేసేవారు మీ ముందుకు వస్తారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకు చాలా బాగుంది. కష్టపడితే కానీ ఫలితం ఏర్పడేటువంటి సూచనలు కనిపించటం లేదు. వీసాల కోసం ప్రయత్నం చేసేవారికి ఈ మాసంలో వీసాలు రిజెక్ట్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళాలి అని గట్టి ప్రయత్నాలను కూడా కొంత వాయిదా వేసుకోవడం చాలా మంచి జరుగుతుంది మీకు.
ఉద్యోగపరంగా అకారణ మార్పులు అంటే ఉద్యోగంలో స్థాన చలనాలు కలిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కొత్త కొత్త పదవులకి మారడం, కొత్త కొత్త పోస్టులకు వెళ్ళడం కూడా జరుగుతూ ఉంటుంది. తోటి వారి వలన కొంత ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కార్యాలయాలలో స్త్రీలకు, ఉద్యోగం చేసేటువంటి స్త్రీలకు కొంత ఒత్తిడి కూడా ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి కొంత పరంగా బాగుంటుంది. కొత్త కొత్త కంపెనీలకి వెళ్ళడం కూడా జరుగుతుంటుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి కొంచెం గుర్తింపు వచ్చేటి మార్గం కూడా కనిపిస్తుంది. అలాగే విదేశాలకు కంపెనీల ద్వారా వెళ్ళేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే బంగారం వస్తువులు, కొన్ని విలువైన వస్తువులు కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. సెల్ ఫోన్లు కూడా చేయి జారిపోయేటువంటి సూచనలు ఉన్నాయి. ఏ పనినైనా పట్టుదలతో గట్టిగా ప్రయత్నం చేసినట్టయితే కాని పని కూడా తప్పకుండా మీకు అయ్యేటువంటి సూచనలు ఈ ఫిబ్రవరి మాసంలో ఉన్నాయి. అలాగే ఎప్పటి నుంచో మిమ్మల్ని వేధిస్తున్నటువంటి కోర్టు కేసులన్నీ కూడా ఒక కొలిక్కొచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. చలనచిత్ర రంగంలో ఉన్నటువంటి వారికి, టీవీ రంగంలో ఉన్నవారికి, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి కొన్ని ఇబ్బందికరమైనటువంటి సన్నివేశాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి సమయస్ఫూర్తితోటి మీ తెలివితేటలతోటి వాటిని తప్పించుకుంటూ ముందుకు సాగండి. విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళతారు. ఇంకా అద్భుతమైనటువంటి మీకు ఫలితాలు పొందాలి అనుకుంటున్నారా? తప్పకుండా ఈశ్వరుణ్ణి ధ్యానం చేసుకోండి, శివుడికి రుద్రాభిషేకం చేయించుకోండి, శనీశ్వరుణ్ణి పూజించుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మీకున్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆ ఈశ్వర అనుగ్రహ కటాక్షాలు మీకు పరిపూర్తిగా పొందగలుగుతారు. మీకు నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ కానీ, షట్చక్రాల ఆయిల్స్ కానీ ఇవన్నీ మీరు వాడటం వల్ల మీకు అద్భుతమైనటువంటి ఫలితాలని పొందేటువంటి సూచనలు ఉన్నాయి. ఈ ద్వాదశ రాసుల వారికి ఇవన్నీ కూడా ఇప్పుడు దాకా చెప్పింది గోచార రీత్యా ఫలితాలు మాత్రమే. మీరు మీ సొంత జాతక ప్రకారంగా మీ యొక్క ఫలితాలు తెలుసుకోవాలనుకుంటే నా నెంబర్కి సంప్రదించండి. అలాగనే జాబ్ లేనివారు, జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి జాబ్ ఆయిల్స్ ఉన్నాయి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తే తప్పకుండా ఉద్యోగం దొరుకుతుంది. అలాగనే బిజినెస్లో, వ్యాపారంలో కొంత ఇబ్బంది పడుతున్నారా? బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ అంటే జన ఆకర్షణకి సంబంధించిన ఆయిల్స్, అలాగనే మనీ అట్రాక్షన్ ఆయిల్ అంటే ధన ఆకర్షణకి సంబంధించిన ఆయిల్స్, షుగర్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, షట్చక్రాలకు సంబంధించినవి, నవగ్రహాల్లో ఏమైనా గ్రహాలు బాగలేకపోతే ఆ గ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, తర్వాత పితృదోషాల ఆయిల్స్, మహాకాల సర్పదోషం ఆయిల్స్, అలాగనే బ్లాక్ మ్యాజిక్ ఆయిల్స్, తర్వాత రకరకాల body pains oils, joint pain oils, తర్వాత మీ బాడీలో ఏ చక్రానికి లోపం వస్తే ఎటువంటి రోగాలు వస్తాయి అంటే హార్ట్కి సంబంధించిన ఆయిల్స్, ఇవన్నీ కూడా రకరకాల ఆయిల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. వీటిని వాడడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇది లాభం కోసం కాదు, ప్రతి మనిషికి బాగుండాలనే ఉద్దేశంతో మేము చెప్తున్నాం. చాలా తక్కువగా ఉంటాయి రేట్లు. తప్పకుండా నన్ను సందర్శించండి. మీకున్నటువంటి సమస్యల నుంచి బయటపడండి. సర్వే జనా సుఖినో భవంతు.